ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన చట్టం గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం. అదే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ సెవెంటీ ఫోర్. ఇది కేవలం ఒక లీగల్ సెక్షన్ మాత్రమే కాదు, మన సమాజంలో గౌరవానికి, భద్రతకు సంబంధించిన ఒక కీలకమైన అంశం. మనం ఈ విశ్లేషణను ఒక సింపుల్ ప్రశ్నతో మొదలుపెడదాం. జనాల రద్దీలో అనుకోకుండా ఎవరైనా తగిలితే అది కూడా నేరమే అవుతుందా? ఈ ప్రశ్న మనల్ని నేరుగా ఈ చట్టం యొక్క అసలు ఉద్దేశ్యమేంటో అర్థం చేసుకునేలా చేస్తుంది. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఈ చట్టం అసలు ఏంటి, దీని అర్థమేమిటి? బేసిక్స్ నుండి మొదలుపెట్టి ప్రతి విషయాన్ని స్టెప్ బై స్టెప్ స్పష్టంగా చూద్దాం. చట్టంలో సరిగ్గా ఇలాగే రాసి ఉంది. ఇక్కడ రెండు విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్. మొదటిది దాడి లేదా నేరపూరిత బలం వాడటం. ఇక రెండోది అంతకంటే ముఖ్యమైనది, మర్యాదకు భంగం కలిగించాలనే ఉద్దేశ్యం. చూసారా, ఈ ఉద్దేశ్యం అనే పదం ఇక్కడ కీలకం. ఇక్కడే అసలు విషయం ఉందన్నమాట. ఈ చట్టం ఏదో అనుకోకుండా జరిగే వాటి గురించి కాదు. కావాలనే ఉద్దేశపూర్వకంగా ఒక మహిళను అవమానించాలి, కించపరచాలి అని చేసే పనుల గురించే మాట్లాడుతుంది. ఆ ఇంటెంట్ అదే నేరానికి పునాది. మరి ఈ ఉద్దేశం ఎలా తెలుస్తుంది? అది గాలిలోంచి పుట్టదు కదా, అది చేతల్లో కనిపిస్తుంది. ఉదాహరణకి, ఒక గొడవ జరుగుతుంటే అక్కడ ఒక మహిళ చీరలాగడం, లేదా రద్దీగా ఉన్న బస్సులో కావాలని ఒత్తిడి చేయడం, ఇలాంటి పనులు దురుద్దేశాన్ని క్లియర్గా చూపిస్తాయి. అప్పుడే ఈ చట్టం రంగంలోకి దిగుతుంది. సరే, ఇప్పుడు ఈ చట్టానికున్న ఒక ముఖ్యమైన కోణాన్ని చూద్దాం. దీని అసలు ఉద్దేశ్యం మహిళలను వేధింపుల నుండి, దాడుల నుండి కాపాడటానికి ఒక రక్షణ కవచంలా పనిచేయడం. అంటే నిజంగా తప్పు జరిగినప్పుడు న్యాయం ఎలా దొరుకుతుందో ఇప్పుడు చూద్దాం. ఇదంతా ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. ముందుగా బాధితురాలు కంప్లైంట్ ఇవ్వడంతో మొదలవుతుంది. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి సాక్ష్యాలు వెతికి ఛార్జ్షీట్ వేస్తారు. అప్పుడు కేసు కోర్టుకు వెళుతుంది. అక్కడ విచారణ జరిగి ఫైనల్గా దోషికి శిక్ష పడుతుంది. మరి శిక్ష ఎంతుంటుంది? అది కూడా చట్టంలో చాలా క్లియర్గా ఉంది. తక్కువలో తక్కువ ఒక సంవత్సరం, ఎక్కువలో ఎక్కువ ఐదేళ్ల వరకు జైలు శిక్ష. అంతేకాదు, ఫైన్ కూడా పడుతుంది. అంటే ఇది తేలికగా తీసుకునే విషయం కాదని చట్టమే స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు నాణేనికి రెండో వైపు చూద్దాం. ఎంత మంచి చట్టానికైనా దాన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరుగుతోంది. కొందరి చట్టాన్ని తమ పర్సనల్ గొడవల కోసం ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు. ఇది నిజంగా చాలా సీరియస్ విషయం. మన మూల కథనంలో ఒక మాట అంటారు. ఈ ఒక్క వాక్యం పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చెబుతుంది.
ఒకవైపు ఇది రక్షణ, మరోవైపు ఇదే చట్టంతో ఒక అమాయకుడి జీవితాన్ని నాశనం చేసే ప్రమాదం కూడా ఉంది. మరి ఈ తప్పుడు కేసులు ఎక్కువగా ఎక్కడొస్తాయి? సాధారణంగా ఆస్తి గొడవల్లో, కుటుంబ తగాదాల్లో లేదా ఊరి రాజకీయాల్లో ఒకరిమీద పగ తీర్చుకోవడానికి ఈ సెక్షన్ను వాడుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. సరే, ఒకవేళ ఎవరైనా నిర్దోషి ఇలాంటి తప్పుడు కేసులో ఇరుక్కుంటే పరిస్థితి ఏంటి? వాళ్ళేం చేయాలి? తమని తాము ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఆరోపణ వచ్చిన మొదటి నలభై ఎనిమిది గంటలు చాలా చాలా కీలకం. అప్పుడే ఏం చేయాలో చూడండి. ఫస్ట్, అస్సలు కంగారు పడొద్దు, ప్రశాంతంగా ఉండండి. వెంటనే ఒక మంచి లాయర్ని కలవండి. డిజిటల్ సాక్ష్యాలు అంటే కాల్ రికార్డ్స్, మెసేజ్లు అన్నీ జాగ్రత్త చేయండి. అలాగే ఆ టైంలో మీరెక్కడున్నారో చూపే సీసీటీవీ ఫుటేజ్ లేదా ఎవరైనా సాక్షులున్నారేమో చూడండి. ఈ ఫస్ట్ స్టెప్స్ చాలా ఇంపార్టెంట్. పోలీసు ఎంక్వైరీలో ఎక్కువ మాట్లాడి కన్ఫ్యూజ్ అవ్వద్దు. సమాధానం సింపుల్గా, క్లియర్గా ఉండాలి. నా ఉద్దేశం అవమానించడం కాదు, అంతే. ఈ ఒక్క మాటకే కట్టుబడి ఉండాలి. ఇది చాలా సమస్యల నుండి బయటపడేస్తుంది. కోర్టులో తప్పుడు కేసులు నిలబడటం కష్టం. ఎందుకంటే చాలాసార్లు ఫిర్యాది మాటల్లోనే తేడాలు వస్తాయి. లేదా కంప్లైంట్ ఇవ్వడానికి ఎందుకు ఆలస్యమైందో సరిగ్గా చెప్పలేరు. అన్నిటికంటే ముఖ్యంగా నిందితుడికి దురుద్దేశ్యం ఉందని నిరూపించడానికి బలమైన సాక్ష్యాలు ఉండవు. వీటివల్లే చాలా కేసులు కొట్టేస్తారు. చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి ఏమైనా తేడా ఉందా అని. ఏమీ లేదు. చూడండి, సెక్షన్ నంబర్ త్రీ ఫిఫ్టీ ఫోర్ నుండి సెవెంటీ ఫోర్కి మారింది, అంతే. కాని చట్టం, శిక్ష అన్నీ అవే. అసలు విషయంలో ఏ మార్పు లేదు. ఇప్పుడు కొంచెం పెద్ద పిక్చర్ చూద్దాం. అసలు ఒక మహిళ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎందుకు ఉంది? దీనికి జవాబు మన రాజ్యాంగంలోనే ఉంది. మన రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రతి ఒక్కరికి గౌరవంగా జీవించే హక్కు ఇస్తుంది. సో ఒక మహిళ గౌరవానికి భంగం కలిగిందంటే అది ఆమె జీవించే హక్కుకు భంగం కలిగినట్టే. అందుకే ప్రభుత్వం సెక్షన్ సెవెంటీ ఫోర్ లాంటి చట్టాల ద్వారా ఆ హక్కును కాపాడుతుంది. అదే సమయంలో రాజ్యాంగం తప్పుడు ఆరోపణలు ఎదుర్కొనే వాళ్లకి కూడా రక్షణ కల్పిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ టూ ప్రకారం ఎవరినైనా అరెస్టు చేస్తే ఎందుకు అరెస్టు చేస్తున్నారో చెప్పాలి. వాళ్లకి లాయర్తో మాట్లాడే హక్కు ఉంటుంది. ఇదొక రక్షణ కవచం లాంటిదన్నమాట. ఇంకొక ముఖ్యమైన రక్షణ కూడా ఉంది. అదే ఆర్టికల్ ట్వంటీ. దీని ప్రకారం ఎవరూ కూడా తమకు తామే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని బలవంతం చేయలేరు. అంటే నేరం ఒప్పుకోమని పోలీసులు ఒత్తిడి చేయకూడదు. ఇది మనందరి ప్రాథమిక హక్కు. దీని గురించి తెలుసుకోవడం చాలా అవసరం.
సో ఫైనల్గా మనం గుర్తు పెట్టుకోవాల్సిందేంటంటే, ఒక మహిళ గౌరవం అనేది చిన్న విషయం కాదు. కానీ ఒక తప్పుడు కేసు కూడా ఒక జీవితాన్ని నాశనం చేస్తుంది. అందుకే మన ప్రవర్తనలో గౌరవం ఉండాలి, అదే సమయంలో చట్టపరమైన విషయాల్లో తెలివి కూడా ఉండాలి. ఈ బ్యాలెన్స్ చాలా ముఖ్యం. దీని గురించి ఆలోచించండి.